మీకోసం, మన కోసం, మనందరి కోసం మన సర్పంచ్.
నమస్తే, welcome to 3TTV. నేడు తెలంగాణ వ్యాప్తంగా ఎక్కడ చూసినా కూడా ఎన్నికల సందడి నెలకొంది. ప్రతి ఊళ్ళో కూడా ఒక పండగ వాతావరణం, ఎన్నికల పండగ వాతావరణం కనిపిస్తుంది. అభ్యర్థులందరూ కూడా నువ్వా నేనన్నట్టుగా ప్రచారాన్ని సాగిస్తున్నారు. ర్యాలీలు ర్యాలీలు పోతున్నారు. గుంపులు గుంపులుగా ఎంతోమంది సపోర్ట్ ఉన్న వాళ్ళతో కూడా ఈరోజు ర్యాలీలు చేస్తూ మేము గెలుస్తామన్న ధీమతో నడుస్తున్నారు. సో దాంట్లో భాగంగా ఈరోజు మనం మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల నియోజకవర్గం జడ్చర్ల మండల పరిధికి సంబంధించిన కిష్టారం గ్రామ పంచాయతీలో ఉన్నాం. మరి కిష్టారం గ్రామ పంచాయతీ నుంచి ఈరోజు సంగెం సుజాతారెడ్డి గారు పోటీలో ఉన్నారు. మరి తను సమస్యలు ఏంటి, అసలు ఎందుకు పోటీలో నిలబడ్డారు, తను గెలిస్తే ఆ ఊరికి ఏం చేస్తారు వంటి అనేక విషయాలు మనం చర్చించే ప్రయత్నం చేద్దాం. మేడం నమస్కారం. మేడం.
నమస్కారం.
Madam, welcome to 3TTV. ముందుగా మీ గురించి చెప్పండి మేడం.
నా పేరు సుజాత. నేను కిష్టారం గ్రామం సర్పంచ్గా పోటీకి నిలబడిన.
మీరు రాజకీయంలో రావడం మొదటిసారా?
మొదటిసారి.
మీరు మొదటిసారి, కానీ సారు ఎప్పటి నుంచో ఉండొచ్చు.
సార్ ముందు నుంచి ఉన్నాడు, నేను ఫస్ట్.
ఎన్నెళ్ళ నుంచి ఉన్నారు సార్ మీరు?
నేను 2009 నుంచి ఉన్నాను.
2009 నుంచి ఉన్నారు. సార్ ప్రోద్బలంతో ఈరోజు మీరు నిలబడ్డారు. అసలు సర్పంచ్గా ఎందుకు నిలబడదాం అనుకున్నారు చెప్పండి.
ఊరును అభివృద్ధిలోకి తెచ్చుకోవాలి, ఎప్పుడు ఇట్లే ఉండొద్దు అనే ఉద్దేశంతో ఇది ఒక్కసారి ట్రై చేసి మార్పు తెచ్చిన తర్వాత అది వేరే విషయం.
ఓకే. అయితే మీ ఊళ్ళో మరి అభివృద్ధి చేద్దాం అనుకుంటున్నారు, మీ ఊరిని, మంచి ఆలోచన. అయితే సమస్యలు ఏమున్నాయి అసలు మీ ఊళ్ళో?
రోడ్లు లేవు, డ్రైనేజీలు లేవు, ఫింక్షన్లు అందరికి అందట్లేదు, స్కూల్ పిల్లలకి ఇబ్బంది ఉంది.
మీ ఊరికి ఉన్న అతిపెద్ద ప్రాబ్లం చాలామంది తెలుసు, బాగా వైరల్ అవుతుంది. ఏంటంటే మన ఊరికి వచ్చే రోడ్డు, ఆ మధ్యలో వాటర్ రావడం వల్ల కూడా చాలా ఇబ్బంది అవుతుంటారు కదా. మరి మీరు గెలిస్తే దానికోసం ఏం చేస్తారు మేడం?
రోడ్డు వేపియడానికే ట్రై చేసిన, డబుల్ రోడ్డు శాంక్షన్ చేయించి వేయించాలి. మా ఊరు కాదు, ఇక్కడ అంబటాపూర్ అని ఉంది, వాళ్ళకు మరీ ఇబ్బందిగా ఉంది కూడా. మాకు ఎంత ఇబ్బంది ఉందో వాళ్ళకు అంత ఇబ్బంది ఉంది. మొన్న వాటర్ ఎక్కువై కూడా అందులో ఇద్దరు పోయి చనిపోయారు.
అవును, అది ఇక్కడ.
వాళ్ళది కూడా చేయాలి.
అయితే మేడం, ప్రతి మగాడి విజయం వెనుక ఒక స్త్రీ ఉంటా అనేది అందరూ మాట్లాడే మాట. కానీ ఈరోజు మీరు నిలబడ్డారంటే మీ వెనకాల సార్ ఉంటారు ఖచ్చితంగా. సో సార్ సపోర్ట్ ఎట్లా ఉంది మీకు?
మా ఆయన సపోర్టు, ఊరు వాళ్ళ సపోర్టుతోటే ఉన్నా. సార్ ఒక్కటి సపోర్ట్ చేస్తే కూడా నేను ఒక్కదాన్ని రాలేను. ఊరు జనం అందరు సపోర్ట్ ఉన్నారు కాబట్టి నేను ఈ మాత్రం ధైర్యంగా ఉన్నా.
అయితే మీరు ప్రచారం చేస్తుంటే చాలామంది కనిపిస్తున్నారు లేడీస్ కూడా మీ వెనకాల. అంటే వాళ్ళ ఆదరణ ఎలా ఉంది అనిపిస్తుంది మీకు?
ఆదరణ బాగుంది ఇప్పటికి. ఆదరణ బాగున్నందుకే మేము కూడా ముందుకు ఇంకా ఎంకరేజ్ చేస్తున్నారు కాబట్టి ముందుకు పోతున్నాం.
మన ఊళ్ళో ఓట్లు ఎన్ని ఉన్నాయి మేడం మొత్తం?
మొత్తం 950.
950 ఓట్లు ఉన్నాయి. మీకు ఎంత మెజారిటీ రావచ్చు అంటారు?
75 వరకు వస్తుందని ధీమాతోటే ఉన్నాము.
ఎందుకంత పక్కాగా చెప్పగలుగుతున్నారు?
జనాలు ఎప్పుడు అదే ఒక్కరికే వేయాలి, ఒక్కరినే. ఇప్పుడు ఈసారి నన్ను గెలిపించినప్పుడు నెక్స్ట్ టైము ఒకరిని గెలిపిస్తే ఎవరి తెలివి ఎవరి ఆలోచనలు ఎట్లుంటాయో మార్చాలన్న ఉద్దేశంతో
ముందుకు అయితే ప్రతి ఊరికి కూడా విద్య, వైద్యం అనేది చాలా ఇంపార్టెంట్ మన ఎవరికైనా కూడా.
ముందుకు పోతున్నాం.
సో మీరు గెలిస్తే విద్యపరంగా ఎలాంటి కార్యక్రమాలు చేస్తారు? వైద్యం అంటే ఆరోగ్యం పరంగా అంటే హాస్పిటల్స్ అనేటువంటి కానీ ఏం చేస్తారు?
విద్యాపరంగా అంటే స్కూలు స్ట్రెంత్ పెంచాలి, స్కూల్ టీచర్లు మంచిగా ఉండాలి. స్కూల్ టీచర్లు ఇప్పుడు తక్కువ ఉన్నారు, ఎక్కువ చేయించి స్కూల్ కూడా డెవలప్ చేసి స్ట్రెంత్ ఎక్కువ వచ్చేటట్టు. ఇక్కడనే పోలేపల్లికి పోయి రావడం కూడా ఇబ్బంది అవుతుంది, జడ్చర్లకు పోయి రావడం ఇబ్బంది అవుతుంది. అంత ఇక్కడనే కన్వీనియంట్ చేసి మంచిగా చేయాలని ఆలోచన.
మన ఊళ్ళో ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఉందా? హాస్పిటల్?
లేదు.
మరి దానికోసం ఏం చేస్తారు? ఎందుకంటే ఏ జబ్బులు వచ్చినా ఎమర్జెన్సీ ఉన్నా అంతలోపు పోవాలంటే రోడ్డు కూడా బాగాలేదు కాబట్టి జడ్చర్లలో ఒకరినో పోవాలంటే ఇబ్బంది కదా. మరి దానికోసం మీరు ఏం చేస్తారు?
ఎమ్మెల్యే సహకారంతో హాస్పిటల్ కూడా ఇక్కడనే ఏర్పాటు చేసి ప్రజలకు ఇబ్బంది లేకుండా, ఆటోలు కూడా లేవు మా ఊరికి, ఆటోలు లేవు, బస్సులు లేవు. అందుకే ఇక్కడ చేస్తే ఇక్కడనే ఇబ్బంది లేకుండా అయిపోతుంది.
అయితే ప్రతి ఊళ్ళో కూడా యువత చదువుకున్న వాళ్ళు ఈ మధ్యకాలంలో చాలా చదువుకుంటున్నారు, కాకపోతే ఉద్యోగాలు వాళ్ళకు ఉపాధి అనేది చాలా తక్కువ ఉంది కదా. మరి మీ ఊళ్ళో యువత కోసం మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు?
చదువుకునే వాళ్ళకు మా ఊరికి దగ్గరలో పోలేపల్లి ఉంది, అక్కడ కంపెనీలలో చదువుకున్న వాళ్ళు జాబులకు ఏర్పాటు చేయగలుగుతాం.
మన ఊళ్ళో మహిళల గురించి మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు?
లోన్లు ఎక్కువ వచ్చేటట్టు, కుట్టు మిషన్లు, ఇండ్లలో బయటికి వెళ్ళకుండా ఇంట్లో చేసుకునే వాళ్ళకు కూడా ఏదైనా హెల్ప్ చేయగలుగుతాం, ఉపాధి కల్పించాలి.
నమస్తే, నా పేరు గోపాల్ రెడ్డి,
శ్రీధర్ రెడ్డి మేడం గారి హస్బెండ్.
హస్బెండ్.
అయితే సార్, ఎందుకు ఈరోజు మీరు ఎప్పటి నుంచో రాజకీయాలు ఉన్నారు, పర్టికులర్ ఈరోజు సర్పంచ్ ఎందుకు నిలబడదాం అనుకుంటున్నారు?
నేను కిష్టారం 2009 నుంచి తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నా. అప్పటి నుంచి పార్టీకి కష్టపడ్డా. అంటే 30 ఏళ్ళ నుంచి సుదర్శన్ గౌడ్ ఉన్నాడు కానీ ఏం అభివృద్ధి చెందలే కిష్టారంలో. అరే మనం ఒకసారి చేసి అభివృద్ధి చెందాలి, ఊరికి మంచి చేయాలని చెప్పి సర్పంచ్గా నిలబడుతాం.
ఓకే. అయితే మీరు ఇంతకుముందు బీఆర్ఎస్లో ఉన్నారు, ఎందుకు మళ్ళీ కాంగ్రెస్లోకి వచ్చారు?
అవును, బీఆర్ఎస్ అంటే మనకు అభివృద్ధి జరుగుతలేదు కనుక కాంగ్రెస్లోకి వచ్చాము.
ఇప్పుడు కాంగ్రెస్కి వస్తే అభివృద్ధి చేస్తారంటారా?
పక్కా చేస్తా.
ఏమున్నాయి సమస్యలు మెయిన్గా ఊళ్ళో?
ఫస్ట్ కిష్టారం సీసీ రోడ్లు లేవు, డ్రైనేజీ లేదు. ఇంకోటి కిష్టారం పోలేపల్లి నుంచి కిష్టారం వరకు డబుల్ రోడ్ లేక చాలా ఇబ్బంది పడుతుంది.
అవును, గుంతలు చాలా ఉన్నాయి.
ఇంకోటి ఆడ అలుగు పడుతుంది కానీ పోలేపల్లి దగ్గర ఆడ అది ఫ్లైఓవర్ వేపియాలి, బ్రిడ్జ్ వేపియాలి కంపల్సరీ.
అవును, బ్రిడ్జ్ చేపిస్తారు.
అంటే వాళ్ళకి వెళ్తే అసలు కిష్టారపల్లి ఉదానపల్లికి వెళ్ళిపోతున్నారు, పోనీకి చాలా ఇబ్బంది పడుతుంది పబ్లిక్కు. అందుకే అది చేస్తా. ఎమ్మెల్యే సహకారం బాగుంది మాకు. కిష్టారం పోలేపల్లి నుంచి కిష్టారం వరకు డబుల్ రోడ్ వేపిస్తా, ఆడ ఫ్లైఓవర్ వేపిస్తా. కిష్టారం నుంచి అమ్మటపల్లి వరకు బీటీ రోడ్డు వాళ్ళకి చాలా ఇబ్బంది ఉంది, అది కూడా నేను ప్రాబ్లం కంపల్సరీ క్లియర్ చేస్తా.
అయితే ముఖ్యంగా ఊరికి కనీస సౌకర్యాలు ఇల్లు, తాగునీరు మెయిన్ మన ఊరికి. సో మన ఊరికి ఎలా ఉన్నది తాగునీరు కానీ ఇండ్లు అందరికి వచ్చినాయా?
ఇండ్లు కొంతమందికి వచ్చినాయి, 16 మందికి వచ్చినాయి. కంప్లీట్ ఈ 5 years వరకు ప్రతి ఒక్కరికి ఇల్లు లేని వారికి కంపల్సరీ ఇల్లు ఇందిరమ్మ ఇల్లు ఇప్పిస్తా.
అయితే మన ఊరు ఎంత ఉన్నది జనాభా? ఓట్లు ఎంత ఉన్నాయి?
2960.
940 ఉన్నాయి. ఎంత మెజారిటీ రావచ్చు మీకు ఈసారి?
నాకు 80% పక్క.
80 పక్కా గెలుస్తాంటారు.
పక్క.
ఎందుకంత నమ్మకం గెలుద్దామని?
నేను చేసే పనిని బట్టి మాకు గుర్తిస్తారు.
ఓకే, మీరు ఇప్పుడు సర్పంచ్ నిలబడుతున్నారు. సర్పంచ్ నిలబడాక ఏదో అభివృద్ధి కార్యక్రమాలు చేయాల్సిందే. ఇంతకుముందు మరి ఏమైనా మంచి పనులు చేసిరా ఊరి కోసం?
చేసిన.
ఏం చేసారు?
ఇప్పుడు సీసీ రోడ్ లేకుండా ఫస్ట్ నేను ఏ ప్రభుత్వం ఉన్నా కూడా నేను ఒక సర్పంచ్ కాకుండా ఏం కాకుండా 30 లక్షల రోడ్లు చేయించాను ఊళ్ళోకి వెళ్ళి. నేను ఊళ్ళోకి వెళ్ళి
అంటే సర్పంచ్ ఉంటాడు కదా, మీకెందుకు చేయించడం అది?
సర్పంచ్ లేడు మొన్న.
ఇప్పుడు మొన్న చేయించారంటారా? ఓకే, అంతకుముందు 10-15 ఏళ్ళు.
అయితే 30 ఏళ్ళు చేయని పని నేను చేయించిన. 30 ఏళ్ళు సర్పంచ్ ఉన్న చేయని పని నేను చేయించిన. అది నాకు నమ్మకం ఉంది. ఆ ఊర్లో వాళ్ళు కూడా అరే గోపాల్ రెడ్డి అయితేనే చేస్తాడనేది నమ్మకం కూడా వాళ్ళకు ఉంది. పక్కా చేస్తాడని నమ్మకంతో నా వెంబడి వస్తున్నారు వాళ్ళు.
ముఖ్యంగా యువతకు మీరేం చేద్దాం అనుకుంటున్నారు?
యువతకు కంపెనీలు ఉన్నాయి, ఫార్మా కంపెనీలు. ప్రతి ఒక్కరికి నా సాయశక్తుల వాళ్ళకి జాబులు పెట్టిస్తా. వాళ్ళకి ఏమన్నా ఇబ్బందులు ఉంటే కూడా సరే ఈ కంపెనీలు కాకుండా వాళ్ళు ఏమన్నా ఉపాధికి ఇది చేపి పట్టాలంటే కంపల్సరీ వాళ్ళకి ఎంబడి పడి చేపిస్తాను నేను.
అయితే సార్, మనిషికి కనీస అవసరాలు కూడు, గూడు, గుడ్డ. సో వాటి కోసం మీరు కనీస సౌకర్యాలు మీ ఊళ్ళో కల్పించడానికి ప్రజల కోసం మీరేం చేస్తారు?
ఇప్పుడు సన్న బియ్యం వస్తుంది, ప్రతి ఒక్కరికి వస్తుంది ఫ్రీ. ఇంతకుముందు దొడ్డు బియ్యం వస్తుంది తినకుండా, సన్న బియ్యం రేవంత్ రెడ్డి వచ్చినాక సన్న బియ్యం ఇస్తున్నాక ప్రతి ఒక్కరు మంచిగా కడుపు నిండా తింటున్నారు. స్కూల్ పిల్లలు కూడా మంచిగా తింటున్నారు, బాగుంది వాళ్ళకు. ఇందిరమ్మ ఇండ్లు ప్రతి ఒక్కరికి ఇండ్లు లేవు, ఇండ్లు లేని వారికి ప్రతి పేదవారికి నేను ఇండ్లు ఇప్పిస్తా. అంటే ఎమ్మెల్యే సహకారంతో మంచిగా ఉంది మాకు. ఎమ్మెల్యే తను కొట్లాడానని నేను చేపిస్తా పని.
రైతుల కోసం ఏం చేస్తారు? ఇక్కడ చూసినా ఖచ్చితంగా దేశానికి అన్నం పెట్టే వెన్నెముక, దేశానికి వెన్నెముక రైతు అంటారు కదా, రైతే రాజు అని కూడా అంటారు కదా, రైతుల కోసం ఏం చేస్తారు మీరు?
రైతులకు మనం వాస్తవానికి అయితే మనం యూరియా ఇబ్బంది అని అంటున్నారు, కానీ అయితే ఆ ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్కరికి అంత కావాల్సిన ఇక్కడనే కిష్టారం యూరియా తెచ్చి రైతులకు అందజేసే బాధ్యత నాది.
అయితే వాళ్ళకు రుణాలు, వ్యవసాయ రుణాలు అటువంటివి ఏమైనా చేస్తారా?
నేను ప్రతి ఒక్కరికి క్రాప్ లోన్ లేని వారికి ఎవరైనా తీసుకోకుండా ఉంటే కూడా నేను బ్యాంకులో వాళ్ళతో మాట్లాడి లోన్లు ఇప్పిస్తాను.
మన ఊళ్ళో ముఖ్యంగా వృద్ధులకు కానీ, వికలాంగులకు కానీ, మహిళలకు కానీ, పింఛన్ల విషయంలో కానీ మీరు వారికి ఎలాంటి సపోర్ట్ ఉంటుంది మీది?
నాకు వాళ్ళకు ఫుల్ సపోర్ట్ నాది ఉంటుంది. లేని ఎవరైనా లేకపోతే కంపల్సరీ వాళ్ళ పింఛన్ చేపిస్తా. ఇప్పుడు 4000 పింఛన్ కూడా వస్తుంది, రేవంత్ రెడ్డి గారు చెప్పింది కదా, అది అమలు చేస్తున్నారు. రేవంత్ రెడ్డి కూడా చెప్పినందుకు ఆ 4000 పింఛన్ కూడా ప్రతి ఒక్కరికి ఎవరికి అర్హతలు ఉంటారో ప్రతి ఒక్కరికి వాళ్ళకు పింఛన్ ఇస్తాను.
అయితే మీరు కాంగ్రెస్ నుంచి పోటీ చేస్తారు. అయితే ఫస్ట్ విడత రిజల్ట్ తీసుకుంటే మ్యాక్సిమం రాజపూర్ మండలంలో మొత్తం తీసుకుంటే ఎక్కువ శాతం బీఆర్ఎస్ సీట్లే వచ్చినాయి.
బీఆర్ఎస్ సీట్ అంటే ఏం లేదు, నాకు కాన్ఫిడెంట్ ఉంది, నేను గెలుస్తానని నాకు నమ్మకం ఉంది.
అదేమన్నా మీ మీద ఎఫెక్ట్ చూపిస్తుంటారా?
నాకు ఊరి ప్రజలే నాకు వాళ్ళ బలం, వేరే సపోర్ట్ లేదు. మా ఊరు బలమే నాకు గెలుస్తానని నమ్మకం నాకు. మా ఊరు ప్రజలకు నన్ను గెలిపించిన తర్వాత వాళ్ళకి ఏం కావాలన్నా అంటే కిష్టారంలో వసతులు వాళ్ళకు ఏం అవసరం ఉండే ఆ అవసరాన్ని తీర్చిస్తాను కంపల్సరీ.
చూశారు కదా, ఈరోజు కిష్టారం గ్రామ పంచాయతీలో సర్పంచ్ అభ్యర్థిగా నిలబడిన సంగెం సుజాతారెడ్డి గోపాల్రెడ్డి గారు, మేము గెలిస్తే ఊరికి ఉన్నటువంటి ఎలాంటి సమస్య అయినా కూడా వారికి అందుబాటులో ఉంటూ ఆ సమస్యలన్నీ పరిష్కరించి ఊరి అభివృద్ధి కోసం మేము ఖచ్చితంగా పాటుపడతామంటున్నారు. మరి చూద్దాం ప్రజలు వాళ్ళ తీర్పు ఎలా ఉంటుందో.